Hi friends, welcome to Mahitej. ఈరోజు summer special recipe fruit salad. ఈ వేసవిలో కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ ఫ్రూట్ సలాడ్ని ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఫ్రూట్ సలాడ్ మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ముందుగా హాఫ్ లీటర్ పాలను తీసుకొని స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో పోసుకొని కొంచెం పాలు గిన్నెలో మిగిల్చాను. ఆ పాలని కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడం కోసం ఉంచాను. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది అన్ని షాపుల్లోనూ దొరుకుతుంది. కొన్ని రకాల స్వీట్స్లు కూడా ఈ పౌడర్ను ఉపయోగించుకోవచ్చు. ఈ పాలల్లో 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ పచ్చి పాలలో మాత్రమే కలుపుకోవాలి. నేనైతే ఈ ఫ్రూట్ సలాడ్లోకి వెనీలా ఫ్లేవర్ను వాడుతూ ఉన్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద పాలు మరుగుతూ ఉన్నాయండి. ఈ పాలను ఒక 5 నిమిషాల సేపు 4-5 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఒక 5 స్పూన్ల వరకు పంచదారను వేసుకొని బాగా కలుపుకోవాలి. తీపి ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు 2 స్పూన్లు వేసుకోవచ్చు. పంచదార కరిగిన తర్వాత కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని ఒకసారి కలుపుకొని మరుగుతున్న పాలల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు పాలు కస్టర్డ్ పౌడర్ కలిసిపోయి చిక్కదనంగా వస్తుంది. ఆ చిక్కదనం వచ్చినప్పుడు మనకి అర్థమవుతుంది దగ్గర పడుతుంది అని. ఇలా 2 నిమిషాల పాటు గరిటెతో తిప్పుకుంటూ పాలను మరగనివ్వాలి. పాలను ఎక్కువసేపు మరిగించటం వల్ల ఫ్రూట్ సలాడ్ గట్టిగా అయిపోయి పర్ఫెక్ట్గా రాదు. చల్లారేటప్పటికి మరింత గట్టిగా అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఉన్నప్పుడు ఇలాచీ పౌడర్ను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. నా దగ్గర దానిమ్మ, ద్రాక్ష, అరటి పండ్లు ఉన్నాయి, వాటితోనే చేస్తున్నాను. గ్రేప్స్ పెద్దవిగా ఉంటే 2గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి మరింత టేస్ట్ కోసం నేను జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి యాపిల్ కానీ పప్పాయి కానీ ఇంకెలాంటి ఫ్రూట్స్ ఉన్నప్పటికీ కూడా వీటిల్లో మిక్స్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్రూట్స్ అన్నీ మనకు హెల్త్ బెనిఫిట్సే కదండి. ఇంతే కాదండి, వీటిల్లోకి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరికి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చండి. కస్టర్డ్ మిల్క్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రూట్స్ అన్నీ పాలల్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న పాలన్నీ కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ కూడా దాంట్లో వేస్తున్నాను.
ఒకసారి కలుపుకొని తయారు చేసుకున్న ఫ్రూట్ సలాడ్ను ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్ సలాడ్ని తీసుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే ఈ వేసవిలో కూల్ కూల్గా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. మీకు మరింత రుచి కోసం ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటుంది. ఫ్రూట్స్ తినని పిల్లలకు ఇలా సలాడ్గా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా మహి అయితే చాలా ఇష్టంగా ఈ ఫ్రూట్ సలాడ్ని తింటాడు. ఈ ఫ్రూట్ సలాడ్ ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మా ఈ ఫ్రూట్ సలాడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.